టేటా ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో ఈరోజు నేను ప్రసంగం చేయబోతున్నా హలోత అత్తా చెల్లి అన్నా తమ్ముడు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా స్టైల్లోనే కన్నడలో ఇలా అంటే లేదు అని తెలుగులో ఆయన స్టైల్లో ఇలా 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 అనాలి అవునా నలభై ఒక్క మంది కౌన్సిలర్ లాదోనీలో మీరు వైసీపీ వాళ్ళని గెలిపించుకున్నారు పది సంవత్సరాల నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు మీ

మళ్ళీ చెప్పుకుంటూ పోతే మనం రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా ఇలా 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 అందుకే ఒక చిత్త ఉంది ఒక పుస్తకం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ యొక్క కౌన్సిలర్లు వాళ్ళ యొక్క నాయకులు చేసింది ఎందుకు వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు ప్రజలకు మోసాలు ఏంట్రా బాబు అంటే ఈ రోజు తిరగబడడానికి సిద్ధమైనటువంటి అక్క చెల్లెముల అన్నదమ్ముల్ని చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎన్ని మోసాలు చేశారు మీకు ఎన్ని అన్యాయాలు చేశారు అనేటువంటి విషయం నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా మేము ఈరోజు కూటమి తరపున పార్థసారథి గారిని మేము జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి తీసుకుని మేము ఒక్క విషయం చెప్తున్నాం మీరు ఇంతవరకు మల్లప్ప గారిని చూసింటారు మీనాక్షి నాడన్నని చూసింటారు కృష్ణమ్మక్కని చూసింటారు మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులను చూసింటారు బీజేపీ పార్టీ నాయకులు చూసింటారు జనసేన పార్టీ నాయకులను చూసింటారు అమ్మా ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరిని అడుగుతా ఈ మధ్య వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు అమ్మా మీ మీరు ఈ మీటింగ్కి స్వతంత్రంగా మీరు ఆదరించి అభిమానించడానికి వచ్చినారా మీకేమైనా డబ్బులు ఇచ్చినారా ఇది సాయి ఈ వైసీపీ నాయకులకి కొంచెం కుల్లయా మళ్ళీ మేము ఇట్లంటే మాకు కూడా ఏమైనా పిలిపిస్తాడమ్మా పార్సార్తన్నా మేము డబ్బులు ఇచ్చి రాజకీయాలు చేయడానికి పార్సార్థన్న రాలేదు ఇక్కడ డబ్బులు ఆశించి రాజకీయాలు చేయడానికి జనసేన పార్టీ టీడీపీ పార్టీ బీజేపీ నాయకులు లేరు అమ్మా మీరు ఒక్క పని చేయండి అమ్మా అన్నదమ్ములు అందరూ రేపు ప్రచారానికి వస్తారు కదా వైసీపీ వాళ్ళకి వాళ్ళకి ఒక దండం పెట్టి ఉల్టా ఒక వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చేసేయండి అమ్మా ప్రచారం ఎందుకంటే ప్యాకేజీలకు అలవాటు పడిన వాళ్ళే ఇంకొకరిని ప్యాకేజీలు ప్యాకేజీలు అనేది ఆ ప్యాకేజీలకు అలవాటు పడినటువంటి ఎవరు అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు వారి అనుచరులు మాత్రమే నేను మళ్ళీ చెప్తున్నా ఇప్పటికైనా మానుకోండి ఇంకొకసారి డబ్బుని ధారా చేసి జీవితాలను ప్రజల కోసమే త్యాగాలు చేసి పోగొట్టుకున్న వాళ్ళ గురించి బురద జల్లడానికి ప్యాకేజ్ అన్నారా వైసీపీ నాయకులారా మీకు కరెక్ట్ ప్యాకేజ్ ఇస్తాం అది ఎప్పుడు జూన్ నాలుగో తేదీ మీ ఇంటికి చేరుతుంది ప్యాకేజ్ మీ ఇంటికి చేరవేస్తాం